దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కూడి వచ్చిన మీకు కూడా ప్రభు నామములో వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న 40 దినాల ఉపవాస ప్రార్థన కూడికలను 26 రోజులు దేవుడు తన కృపలో నడిపించి మరి 27వ రోజు వరకు దేవుడు కాపాడి మరి 27వ రోజు మరి ఇలాగ కూడుకోవటానికి ఆయన చూపిన మహాకృప, మరి అదేవిధంగా గడిచిన నెలంతా కూడా దేవుడు కాపాడి మరి గడిచిన మాసమంతా ఆయన తన కృపలో మనలను దాచి ఈ యొక్క అక్టోబర్ నెల మొదటి తారీఖున ఇలాగ ఆయన సన్నిధిలో ఉపవాస ప్రార్థన 27వ రోజు కూడుకోవటానికి ఆయన చూపిన కృపను బట్టి కూడా ఆయనకే మహిమ చెల్లిస్తున్నాము. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యము గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం నుండి కొన్ని వాక్యాలు మనం చదువుకుందాం. మరునాడు మేము బయలుదేరి కైసరియాకు వచ్చి ఏడుగురిలో నొకడును సువార్తికున్నైన ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. చాలు. ఈ యొక్క పౌలు గారు కొన్ని ప్రాంతాలలో సంచరించి దేవుని పని నిమిత్తము ప్రయాణము చేస్తూ మరి అక్కడ ముందటి కొన్ని ప్రాంతాల్లో అక్కడ కొంతమందికి దేవుని వాక్యాన్ని బోధించి ఈయన యెరూషలేము వెళ్ళే మార్గములో వెళ్తున్నప్పుడు అక్కడ ఎవరు కనపడతారంటే కైసరియాకు వచ్చి ఏడుగురులో ఒకడు ఎవరంటే ఆయన ఫిలిప్పు. ఫిలిప్పు గురించి ఎక్కడ అర్థమైందంటే మనకి మరి ఇదే అపోస్తుల కార్యం గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం మనం చదువుకుందాం. అయితే మేము ప్రార్థన ఎందును వాక్య పరిచర్య ఎందును ఎడతెగక ఉందుమని చెప్పిరి. ఈ మాట జన సమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను ఫిలిప్పు. చూసారా, ఇక్కడ ఫిలిప్పు అనే పేరు మనకు మరలా కనపడతా ఉంది. ఇక్కడ ఏడుగురిని తన పని కొరకు ఎన్నుకుంటున్నారు. అందుకని ఇక్కడ సంబోధిస్తూ ఏడుగురిలో ఒకడైనటువంటి ఫిలిప్పు అనే ఆ సువార్థికుని గురించి, ఆ ఫిలిప్పు గురించి మాట్లాడుతా ఉన్నారు. అయితే ఆ ఫిలిప్పు ఇంటి దగ్గరకు వచ్చారు ఈ పౌలు గారు. వచ్చి కొన్ని దినములు అక్కడ ఉన్నారంట. ఆయనకి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు కన్యకులు. కన్యకులు అంటే వివాహము కాని వారు. ఆ వివాహం కాని వారైనా కానీ ఆ నలుగురు కూడా ప్రవచించువారంట. ఆ నలుగురు కూడా ఏంది? ప్రవచించేవారు. ఇక్కడ వాక్యం రాయబడతా ఉంది. ఆ నలుగురు కూడా, ఆ నలుగురు కుమార్తెలు అతని కుండిరి, వారు ప్రవచించువారు. ఎవరంటమ్మా? ప్రవచించేవారు. ఈ ప్రవచన వరం అనేది దేవుడు దయచేస్తాడు. ఎవరికి ఇస్తాడంటే ఒక దైవజనులకే కాదు, అందరికి ఇస్తాడు దేవుడు. దాన్ని ఏంటంటే మనం ఏం చేయాలంటే ఆసక్తితో అపేక్షించాలి. దేవుని దగ్గర ఆత్మవరాలు ఉన్నాయి. ఏంటంటే స్వస్థపరిచే వరం ఉంది, విశ్వాసం అనే వరం ఉంది, అదేవిధంగా ప్రవచనం అనే వరం ఉంది, అన్య భాషలు మాట్లాడే వరం ఉంది, భాషలకు అర్థం చెప్పే వరం ఉంది, అద్భుతాలు చేసే వరం ఉంది. ఇలాగున దేవుని బిడ్డలారా ఆత్మవరాలు ఉన్నాయి. అందులో సంఘ క్షేమాభివృద్ధి కొరకైన మరి ఒక వరం ఏంటంటే ప్రవచన వరము. ఏ వరమమ్మా? ప్రవచన వరము. వీళ్ళంట ప్రవచించేవారంట. అందుకనే ఇదే అపోస్తుల కార్యం గ్రంథములో దేవుడు వాగ్దానముగా మరి యోవేలు ప్రవక్త ద్వారా పలికినటువంటి మాట ఏంటంటే, అపోస్తుల కార్యము గ్రంథము 2వ అధ్యాయము 16, 17 చదువుదాం. 16, 17. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏమనగా అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. చాలు. చూచారు ఇక్కడ, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. ఏ మాట గురించి రాయబడతా ఉంది? ప్రవచనము. ఇక్కడ ఫిలిప్పు కుమార్తెలు కూడా ఏమై ఉన్నారు? నలుగురు కూడా వారు ప్రవచించేవారంట. అంత్యదినముల యందు దేవుని ఆత్మ అందరి మీద కుమ్మరించబడుతుంది. దేవుని ఆత్మకు భేదము లేదు. దేవుని ఆత్మకు ఉన్నటువంటి ఆయన ఆత్మదేవుడిగా దిగి రావాలంటే ఏం చూస్తాడంటే ఆయన భేదాలు చూడ్డు, మనిషిని పైరూపం చూడ్డు, గాని అంతరంగ స్వభావాన్ని, అంతరంగ పరిశుద్ధతను చూస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. అంతరంగములో పరిశుద్ధత కలిగి ఉంటే, అంతరంగ స్వభావము దేవుని ఎదుట యోగ్యంగా ఉంటే ఆయన ప్రతి ఒక్కరిపై దిగి వస్తాడు. ఆయనకి కులమని గాని మతమని గాని ఎవరితో పని లేదు. ఆయన కలిగి ఆయనలో పరిశుద్ధంగా ఉంటే ఆయన బలముగా దిగి వస్తాడు. ఈ యొక్క ఫిలిప్పు కుమార్తెలు కూడా నలుగురు ప్రవచించేవారు. దేవుని బిడ్డలారా, సంఘములో మనం అపేక్ష కలిగి అడగవలసిన వరం ఏంటంటే ప్రవచన వరము. అన్నీ అడుగుతారు కానీ ప్రవచన వరం అడగరు. కొంతమందికి ప్రవచన వరం ఉన్నప్పుడు కూడా దాన్ని ఎలా ఉపయోగిస్తారంటే అబద్ధంగా వాడుతూ ఉంటారు దాన్ని. కొంతమంది ప్రవచనం అని దైవజనులు ఉపయోగించి ప్రవచనం చెబుతున్నావు, ప్రవచనం చెబుతున్నావు అంటారు. ప్రవచనం అంటే జరగబోయేవి చెప్పేవి, ఇదిగో నీకు అది జరిగిద్ది, ఇది జరిగిద్ది, లేదా నువ్వు ఇలా ఉన్నావు అలా ఉన్నావు అని కొన్ని విషయాలు చెబుతా ఉంటారు. ఇట్లాగా కొన్ని ప్రవచనాలు కూడా ఎలా ఉన్నాయంటే మోసపూరితమైన ప్రవచనాలు ఉన్నాయి. అది పరిశుద్ధాత్మ ప్రేరణ వలన వచ్చిన ప్రవచనం కాదని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. పరిశుద్ధాత్మ వలన వచ్చిన ప్రవచనము అది నెరవేరుతుంది, అది ఉద్రేకం వల్ల రాదు. అందుకనే పేతురు అంటాడు దాని గురించి, ప్రవచనం గురించి పేతురు పత్రికలో ఏమని రాయబడతా ఉందంటే, పేతురు 2వ పత్రిక 1వ అధ్యాయము 20వ వచనము 21వ వచనాన్ని చదువుకుందాం.
ఒకడు
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిరి. చాలు. చూచారా, ప్రవచనం అనేది మనుషుని ఇచ్చను బట్టి అది కలగదు. ప్రవచనం అనేది ఊహను బట్టి వచ్చేది కాదండి. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని గ్రహించుకోవాలి. ఊహించుకొని చెప్పేది కాదు. ఇప్పుడు 100 మంది ఉన్నారు ఇక్కడ జనాలు. ఇప్పుడు రకరకాల ట్రిక్స్ ఏంటంటే మనుషులను బలహీనపరిచి ఎవరో బయట మాంత్రికులు చెప్పినట్లుగా, ఎవరో సోద చెప్పే వాళ్ళు చెప్పినట్లుగా, ఏదో 4 రాళ్ళు లేకపోతే ఒక రాయన తగలదన్నట్లుగా 100 మంది ఉంటే 100 మందిలో మోకాళ్ళ నొప్పులు ఎవరుకుండవు? ప్రియ బిడ్డ మోకాళ్ళ నొప్పులు ఉన్నా నీకు రా అంటే 100 మందిలో మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు ఎవరుంటారు? ప్రియ కుమార్తె నీకు ఆ బలహీనత ఉందంటే బలహీనత లేని మనుషులు ఎవరున్నారు? ప్రియ కుమారుడా నీకు అప్పులు ఉన్నాయని పిలిస్తే అప్పులు లేని మనుషులు ఎవరున్నారు? ఇవి కాదు అప్పుల కోసమో, కాళ్ళ నొప్పుల కోసమో, కీళ్ళ నొప్పుల కోసమో అది కాదు ప్రవచనం అంటే. ప్రవచనం అనేది మనుషుని ఇచ్చని బట్టి వచ్చేది కాదు. ప్రవచనం అనేది దేవుని దర్శనమును తెలుసుకొని జరగబోయే సంగతులను ముందుగానే తెలియజేసేది ప్రవచనము. దేవుని సంగతులను ముందుగా తెలియజేసిన పెద్ద ప్రవక్తలు మనకి బైబిల్ గ్రంథములో ఉన్నారు. వాళ్ళు పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. వారు చెప్పిన ప్రతి ప్రవచనము కూడా ఏమైందంటే అది నిరర్ధకం కాలే, అది నెరవేరింది. బైబిల్ గ్రంథములో ఉన్న ప్రవచనాలన్నీ ఇప్పుడు యోవేలులో మనం చదువుకున్నటువంటి అపోస్తుల కార్యం గ్రంథము 2వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనం చదువుకున్న అది ఎవరి ప్రవచనం? అది 16వ వచనములో యోవేలు చెప్పినటువంటి ప్రవచనము. యోవేలు కూడా ఒక ప్రవక్త. అట్లాగా ఆయన చెప్పిన ప్రవచనం ఏమైపోతా ఉంది? నెరవేరుతా ఉంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టుక గురించి కూడా అనేక ప్రవచనాలు తెలియజేయబడ్డాయి. యేసు ప్రభు వారు వస్తారు ఈ లోకానికి. ముందుగానే యెషయా కూడా ఆయన గురించి ప్రవచనంగా మాట్లాడాడు. ఆ ప్రవచనాలన్నీ కూడా నెరవేరాయి. యేసు ప్రభు గురించి చెప్పిన ప్రవచనాలు నెరవేరాయి. అయితే ఈ రోజు నా దేవుని బిడ్డలారా, రకరకాలుగా సంఘాలను భ్రమపరిచే వారు ఎక్కువైపోయారు. ఈ కడవరి దినాల్లో ఏదో ఒక వరాన్ని అడ్డు పెట్టుకొని నాకు ఈ స్వస్థత వరం ఉందని, లేదా ప్రవచన వరం ఉందని, ఏదో ఒక వరాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను మాయపరిచి, భ్రమపరిచి, వారిని మబ్బపరిచి, వారిని క్రీస్తులో సరి అయిన పునాది వేయకుండా, వాక్యం అనే పునాది లేకుండా అద్భుతాల వైపు, స్వస్థతల వైపు త్రిప్పి ఏం చేస్తున్నారంటే సంఘాన్ని గలిబిలి చేస్తున్నారు.
ప్రవచనం అనేది ఊహల్లో నుంచి వచ్చేది కాదు. ఏదో ఊహించుకొని వచ్చే సంవత్సరం నీకు ఇది జరిగిద్ది, వచ్చే నెల ఇది జరిగిద్ది, అది జరిగిద్ది వెళ్ళిపో, ఇది జరిగిద్ది వెళ్ళిపో, అది చెప్పేది కాదు ప్రవచనం. ఒకవేళ విశ్వాసముతో మాట్లాడొచ్చు, కానీ విశ్వాసం వేరు, ప్రవచనం వేరు. విశ్వాసం అంటే ఒకవేళ మనకు లేకపోయినా అది దేవుడు ఇస్తాడని నమ్మేది, అది వేరు. కానీ ప్రవచనం పేరట కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇదిగో నీవే ఇది, ఇదిగో నీ దగ్గర ఇది ఉంది, నీ దగ్గర ఇది ఉందని చెప్పి మనుషులను ఏం చేస్తున్నారంటే చాలా మంది సంఘాలని దేవుని బిడ్డలారా భ్రమపరుస్తున్నారు. అది సరి అయిన విధానం కాదు. ప్రవచనము ఎన్నటికి కూడా అది నిరర్థకం కాదు. ప్రవచనము నెరవేర్చబడుతుంది, వాగ్దానాలు నెరవేర్చబడతాయి. దేవుని వాగ్దానము, దేవుడిచ్చిన ప్రవచనము, దేవుడిచ్చిన వాక్కు నెరవేర్చబడింది. అయితే ఆ ప్రవచనము వాడుతున్న వ్యక్తి ఇచ్చను బట్టి కాదు, పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దాన్ని ఉపయోగించాలి. ఎలా ఉపయోగించాలమ్మా? ప్రవచనం ఎలా వచ్చిందంటే బయటికి పరిశుద్ధాత్మ దేవుడు తనని ప్రేరేపించి, ఇదిగో పలానా వ్యక్తితో మాట్లాడు, పలానా వ్యక్తితో మాట్లాడు అని ఆ బ్రదర్ గురించో, ఆ స్త్రీ గురించో, ఆ సహోదరి గురించో చెప్తే అప్పుడు మాట్లాడి వారికి కొన్ని విషయాలు తెలియజేయాలి. అది ప్రవచనం అంటే. ఊహించుకొని కల్పన కథలు భ్రమ పెట్టి అది చెప్పేది ప్రవచనం కాదు. ఇక్కడ ఫిలిప్పు 21వ అధ్యాయంలోకి మరలా మనం వచ్చేస్తే అపోస్తుల కార్యం గ్రంథము, ఫిలిప్పుకున్నటువంటి నలుగురు కుమార్తెలు వారు ప్రవచించేవారంట. దేవుని బిడ్డలారా, స్త్రీలుగా మీరు ఈ వరాన్ని కలిగి ఉండాలి. మీరు కూడా స్త్రీ సమాజము, ప్రభువా నన్ను ప్రవచన వరముతో నింపునాయన ప్రార్థన చేసుకోవాలి. మీరు ప్రవచన వరముతో నింపయ్యా. ఆనాడు ఫిలిప్పు కుమార్తెలు నలుగురు ప్రవచించేవారంట. అలాగా ఆ శక్తితో నింపబడాలి. ఇందులో విశ్వాసముతో ఆత్మతో నిండిన వాడు ఎవరంటే ఫిలిప్పు. విశ్వాసముతో ఆత్మతో నిండి ఒక సువార్థికుడు అంట. దేవుని పని కొరకు సువార్థికుడైనటువంటి ఫిలిప్పు ఎంట ప్రవేశించి అతని యొద్ద ఉంటిమి. కన్యకులుగా ఉన్న నలుగురు కుమార్తెలు అతనికి ఉండిరి, వారు ప్రవచించువారు. మేము అనేక దినములు అక్కడ ఉండగా అగబు అను ఒక ప్రవక్త యూదయ నుండి వచ్చెను. అతడు మా యొద్దకు వచ్చి పౌలు నడికట్టు తీసుకొని తన చేతులను కాళ్లను కట్టుకొని, యెరూషలేములోని యూదులు ఈ నడుకట్టు గల మనుష్యుని ఇలాగు బంధించి అన్ని జనుల చేతికి అప్పగింతురని పరిశుద్ధాత్మ చెప్పుచున్నాడనెను. అలాగ వారు కొన్ని దినములు ఫిలిప్పీ ఇంట నివాసం చేస్తా ఉంటే మరొక ప్రవక్త వచ్చాడంట. ఆ ప్రవక్త ఎవరు? అగబు. ఈ అగబు అనే ప్రవక్త వచ్చి పౌలు గారితో స్పష్టంగా మాట్లాడుతా ఉన్నాడు. పౌలు గారితో ఏమని మాట్లాడుతున్నాడంటే, అయ్యా నువ్వు యెరూషలేముకి వెళ్ళొద్దు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇలాగ చెప్తున్నాడు. పౌలు గారు యెరూషలేము మార్గంలో ఉన్నాడు. వెళ్ళే మార్గంలోనే కైసరియాలో ఉండి అప్పుడు ఫిలిప్పీ ఇంట కొన్ని దినాలు ఉన్నాడు. ఇంకా వెళ్ళే మార్గంలో ఉన్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప్రవక్త ద్వారా ఏమని మాట్లాడుతున్నాడంటే, అయ్యా అక్కడ నువ్వు వెళ్ళొద్దయ్యా, అక్కడ నిన్ను పట్టుకుంటారు, అక్కడ నిన్ను బంధిస్తారు, అక్కడ నీకు కొన్ని శ్రమలున్నాయి, కొన్ని కష్టాలున్నాయి, కాబట్టి నువ్వు వెళ్ళొద్దయ్యా అని ప్రవక్త ఏం చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. అయితే పౌలుకి తెలియదా ఈ సంగతి? పౌలు గారికి తెలియదా కొన్ని శ్రమలున్నాయి, కొన్ని కష్టాలున్నాయి, కొన్ని ఇబ్బందులున్నాయి అనే పౌలు గారికి తెలియదా? పౌలు గారికి తెలుసు. ముందు వచనాల్లోనే చెబుతాడు మనకి. ముందు అధ్యాయంలో ఏం చెబుతాడంటే పౌలు గారు 20వ అధ్యాయము 23వ వచనంలో పౌలు గారు ఏమంటాడంటే, బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోను నాకు సాక్ష్యమిచ్చున్నాడని తెలియను. ఏమున్నాయనంట? బంధకాలు శ్రమలున్నాయని పరిశుద్ధాత్ముడు ప్రతి పట్టణములో ఉన్నాయని ముందుగానే ఏం చేశాడు? తెలియజేస్తున్నాడు. అయినా కానీ పౌలు గారు ఆగట్లేదు, తన పని తను చేస్తానే ఉన్నాడండి. ముందుగానే చెప్పాడు కదా, ప్రతి పట్టణం, కొన్ని ప్రాంతంలోనేమో నీకు కలిసి వచ్చిద్దయ్యా, కొన్ని ప్రాంతాల్లోనే ఆటంకాలు ఉంటాయి, అట్లా కాదు, నీకు ప్రతి పట్టణములో. ఎందుకంటే ఆయనకున్నటువంటి అలవాటు ఏంటంటే ప్రతి పట్టణములో సమాజ మందిరంలోకి వెళ్ళి వారికి తర్కించుచు యేసే దేవుడు అని ఒప్పించుచు వాళ్ళతో మాట్లాడేవాడు. ఆయనకున్న ఇబ్బంది అదే. దాని ద్వారా వచ్చే శ్రమలయ్యే. ఆయన మామూలుగా అన్ని జనుల దగ్గరే చెప్పుకుంటే కొంత ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ ఆయన ప్రతి పట్టణములో ప్రతి ప్రాంతములో సమాజ మందిరం అంటే యూదులకి యేసు ప్రభు బోధ నచ్చదు కదా, యూదులు అసలు నచ్చట్లేదు, యేసు ప్రభు బోధ వినట్లేదు. అయినా కానీ ప్రతి పట్టణములో ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ప్రతి విశ్రాంతి దినమున పౌలు గారు ఆ సమాజ మందిరానికి వెళ్ళి యేసే దేవుడు, యేసే దేవుడు, ఆయన గురించి అనేకమైన విషయాలు చెప్తూ తర్కించుచు వారిని ఒప్పించుచూ ఉండేవాడంట, ఒప్పించేవాడంట. మీరు తెలుసుకోండి, తెలుసుకోండి, ఇది సత్యమని. అట్లాగా కొంతమంది విశ్వసించేవాడు, కొంతమంది మాత్రము ఆ సమూహములోనే ఆయనకి వ్యతిరేకమైపోయేవారు. అందుకని ఆయనకి ప్రతి పట్టణములో ఏమున్నారంటే బంధకాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి. బంధకాలు శ్రమలంటే ఏదో సైతాను గారి ద్వారా కాదు, మనుషుల ద్వారానే. బంధకాలు శ్రమలు అంటే ఏదేదో పౌలు గారి మీదకి వచ్చేసిందని కాదు, కానీ ఈ యూదులు అనే శత్రువుల ద్వారానే పౌలు గారికి బంధకాలు శ్రమలు అయ్యే ఆయనకి శ్రమలు. ఎందుకంటే ప్రతి స్థలములో కొన్ని స్థలాల్లో ఆయన కొట్టారు అదే యూదులు. యూదుల చేత ఒకటి తక్కువ 40 దెబ్బలు 5 మార్లు తిన్నాడు, ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నాడు. అదే యూదుల చేత వెలివేయబడ్డాడు, అదే యూదుల చేత ఈడ్చబడి ఇక చనిపోయాడని వదిలేస్తే ఆ కొన ఊపిరితో లేచి మరలా వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడంటే సువార్త ప్రకటన చేస్తున్నాడు. పౌలు గారికి తెలుసు యూదుల చేత ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకు తెలుసు అంటే దేవుడు ఏమన్నాడు తెలుసా?
ఆ 9వ అధ్యాయములో, అపోస్తల కార్యము గ్రంథం 9వ అధ్యాయములో ఆ స్వరము ద్వారా మాట్లాడుతున్న దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఎన్ని శ్రమలు అనుభవించాలో నీకు చూపుతాను రా అని దేవుడు పిలిచాడు. ఎలా పిలిచాడు చూడండి పౌలు గారిని. 9వ అధ్యాయం అపోస్తుల కార్యము గ్రంథం 9వ అధ్యాయము
అప్పుడు అతడు నేల మీద
9వ అధ్యాయము 16వ వచనం, 9వ అధ్యాయము 16వ వచనం. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. అసలు పిలిచిన పిలుపులోనే మొదటిగానే నిన్ను ఆశీర్వదిస్తారా అని అబ్రహాము వలె ఈ పౌలు గారిని పిలవలే. అబ్రహామునైనా దేవుడు ఎలా పిలిచాడు? నిన్ను ఆశీర్వదిస్తానురా, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావని ఆదికాండం 12వ అధ్యాయములో అబ్రహామును పిలిచాడు. కానీ మొదటి పిలుపులోనే ఏముంది చెప్పండి అమ్మా? శ్రమలు ఉన్నాయి. ఇట్లాంటి పిలుపు ఎవరికైనా ఇప్పుడున్న పాస్టర్లకు రావాలి. సేవ చేస్తానన్న పాస్టర్లకు ఇప్పుడున్న పిలుపు, అయ్యా అనేక శ్రమలు ఉన్నాయి, రా నా సేవ చేద్దాం అని పిలిస్తే నీ సేవ వద్దు, నువ్వు వద్దు ప్రభువా, నాకేమొద్దయ్యా, ఉద్యోగం చేసుకుంటా, వ్యాపారం చేసుకుంటా, పని చేసుకుంటా అనే గుంపు ఎక్కువైపోయారు. ఏమొస్తాయంటే శ్రమలు అంటే అన్ని ఆశీర్వాదాలు వస్తాయి రాయ్యా, నువ్వు సేవలోకి రాగానే 4 కార్లు ఇస్తాను, 4 బంగ్లాలు ఇస్తాను, 100 మంది సంఘాన్ని ఇస్తాను, 4-5 సంఘాలు కట్టుకుందువు గానీ సుఖంగా పరిచర్లో తిరుగుదో అనగా రాగానే అయ్యా నేనున్నానయ్యా అంటాడు. ఏమంటాడు చెప్పండి? నేనున్నానయ్యా అంటాడు. అదే కష్టాలు శ్రమలు అయితే నేను కాదయ్యా, ఇంకెవరిని చూసుకో, ఇంకెవరైనా వస్తారేమో, నాకు అసలు సేవ అంటే తెలియదు, ఏమంటూ తెలియదు అంటే చూడండి వ్యత్యాసం. పౌలు గారికి ముందుగానే దేవుడు ఏమన్నాడంటే, అతడు నా నామం కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుతాను, అతనికి నేను చూపుతాను. అలాగనే దేవుడు ఎన్ని శ్రమలకు అప్పగించిన పౌలు గారి పిలుపులోనే ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు నువ్వు నా కొరకు భరించాలయ్యా, నేను నీకు చూపుతానయ్యా, ఇతను నేను ఎన్నుకున్నటువంటి సాధనమై ఉన్నాడని ప్రభు మాట్లాడి తన్ను ఎన్నుకున్నాడు. అగబు ప్రవక్త కూడా అదే చెబుతున్నాడు, అయ్యా యెరూషలేముకు వెళ్ళొద్దు నువ్వు, అక్కడ నిన్ను బంధిస్తారు, నాకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేశారు, అక్కడ నిన్ను బంధిస్తారయ్యా, నువ్వు వెళ్ళొద్దయ్యా అన్నా గాని లేదు లేదు, ఆయన ఆగకుండా కింద వచ్చిన వాళ్ళు ఏమంటాడంటే చూడండి ఇంకా 12వ వచనము, ఈ మాట వినినప్పుడు మేమును అక్కడి వారును యెరూషలేమునకు వెళ్ళవద్దని అతన్ని బతిమాలు కొంటిమి గాని. అక్కడ వారందరూ కూడా ఈ మాట వినగానే, ఎందుకంటే దేవుని ఆత్మచేత ప్రవక్త చెప్పాడు కదా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దయ్యా, నిన్ను బంధిస్తారు, నీకెన్నో శ్రమలున్నాయి అక్కడ అని చెప్పినా గానీ ఇప్పుడు ఆ చెప్పిన మాటను బట్టి అక్కడున్న వారందరూ కూడా ఎల్లొద్దయ్యా ఎల్లొద్దయ్యా అని ఆయన ఏం చేస్తున్నారు? బతిమలాడుకుంటున్నారు, బతిమలాడుకుంటున్నారు. అప్పుడు పౌలు గారు ఏం చేస్తున్నాడో చూడండి. ఇక
పౌలు
13వ వచనము, పౌలు ఇదెందుకు మీరు ఏడ్చి నా గుండెను బద్దలు చేసేదరేలా? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకు కూడా సిద్ధముగా ఉన్నానని చెప్పెను. చూచారా, ఎంత తెగింపు మాట, ఎంత రోషము కలిగిన మాట, ఈనాటి క్రైస్తవ్యానికి రోషము పుట్టించే మాట. అదేంటంటే దేవుని బిడ్డలారా, నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవుటకు కూడా నేను సిద్ధంగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. చూడండి, పౌలు గారి పరిచర్య, పౌలు గారి జీవితము సిద్ధపడిన జీవితం, దేవుని పని కొరకు మరణానికైనా శ్రమకైనా. ఈ రోజున సిద్ధపాటు లేని జీవితాలు దేవుని కొరకు వాడబడలేరు. ఒక సిద్ధపాటు ఉండాలి. ఈ రోజు ఏ రోజు నాది కాదు. సేవ అంటేనే చావుతో కూడింది, సేవ అంటేనే సావుతో కూడింది. సేవ అంటే దేవుని బిడ్డలారా పూల బాట కాదు, సేవ అంటేనే ముళ్ళ బాట, ముళ్ళ కంచె. ఇవన్నీ తెలుసుకున్న వారే సేవలోకి రావాలి. బంధకాలే కాదు, బంధకాలు మాత్రమే కాదు, నేను చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పాడంట. బంధకాలేంది బంధిస్తారు, నన్ను ఆల్రెడీ బంధించారు, ఎన్నో స్థలాలు నేను బంధించబడ్డాను. బంధకాలే కాదయ్యా, నేను చనిపోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి సిద్ధపాటు కలిగిన జీవితం ఉండాలి. క్రైస్తవుడు అంటేనే సిద్ధపాటు కలిగిన క్రైస్తవుడు. దేవుని బిడ్డలారా, అన్నిల్లో ఈ సిద్ధపాటు లేదు. ఇప్పుడు మనం దేనికోసం సిద్ధపడాలంటే శ్రమలను అనుభవించడానికైనా, కష్టాలు అనుభవించడానికైనా, మనము మేలు కొరకే కాదు, కీడొచ్చినా, శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా వాటి కొరకు కూడా మనం సిద్ధంగా ఉండాలి. ఎల్లకాలము ఒకేలా ఉండదు కాలం. ఎల్లవేళలా కాలము, సమయాలు, పరిస్థితులు ఒకేలా ఉండవు. ఇప్పుడు మూడు పూటలు తింటున్న మనము ఒక సమయంలో అసలు తినటానికి కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు చక్కని గృహాల్లో నివాసం చేస్తూ ఫ్యాన్ కింద పడుకుంటున్న మనము ఒకవేళ నివాసం లేకుండా నిరాధారులుగా మారిపోవచ్చు. అంటే పరిస్థితులు ఎలా వచ్చినా గాని, అందుకనే దేవుని బిడ్డలారా, అన్ని పరిస్థితుల్లో నేను ప్రభువుని విడిచిపెట్టను, ఆయనే నా దేవుడు, నేను ఆయనలో కొనసాగుతానని ఈ సిద్ధపాటు గలవారే రాకడకు కూడా సిద్ధపాటు కలిగి ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ సిద్ధపాటు లేని వారు ఈ లోక సంబంధులుగా జీవించి ఈ భూమి కోసము, ఈ సంపాదన కోసము, ఈ ఆస్తుల కోసము శ్రమపడి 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 బ్రతికి బ్రతికి సిద్ధపాటు జీవితం లేకుండా చివరికి చనిపోతారు, నరకాగ్నికి వెళ్ళిపోతారు. క్రైస్తవుడికి ఏముండాలంటే సిద్ధపాటు జీవితం ఉండాలి. ఆ సిద్ధపాటు జీవితం ఏంటంటే, ఈ రోజు చనిపోయినా నేను ప్రభు సన్నిధిలో ఉంటాను, అదే సిద్ధపాటు జీవితం.
ఈ రోజు నేను సడన్ గా నాకు ఏదైనా జరగవచ్చు, సడన్ గా ఒకవేళ నేను కళ్ళు మూసినా గానీ ప్రభు సన్నిధిలో నేను కళ్ళు తెరుస్తానని ఒక సిద్ధపాటు, ఒక నిశ్చయిత ఉండాలి. ఇప్పుడు ఒక అమ్మ దగ్గరికి వచ్చి, మా నువ్వు చచ్చిపోతావంటే, అయ్యో నేను చచ్చిపోతాను, అయ్యో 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 నాకు ఇంకా ఆయుస్సు కావాలయ్యా, నాకు ఇంకా మారు మనసు లేదు, ఇంకా రక్షణ లేదు, నేను ఇంకా పాపాలు ఒప్పుకోవాలి, ఇంకా తప్పులు చేశాను, లేదు ఇగో ఇంకొక క్షణంలో నువ్వు చచ్చిపోతావంటే ఎంత బాధ, ఎంత బాధ. ఇంకో కొద్ది నిమిషాల్లో నీ ప్రాణం పోతా ఉందంటే నిమిషాల్లో చేయగలిగింది ఏమీ లేదు, నిమిషాల్లో చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, పరిస్థితి ఉన్నప్పుడే, స్థితిగతులు ఉన్నప్పుడే మనం ప్రతిరోజు సిద్ధపాటు కలిగి పరలోకం వైపు చూస్తా ఉండాలి. మనం ఈ భూ సంబంధులం కాదు, ఈ భూ సంబంధులం కాదు, మనం పరలోక సంబంధులం. కాబట్టి మనకి పరలోకానికి వెళ్ళటానికి ఒక సిద్ధపాటు, ఒక క్రమమైన జీవితం కావాలి. అదే ప్రార్థన, వాక్యము, పరిశుద్ధత, భక్తి జీవితము, ఆయనలో ప్రేమ, సమాధానం, సంతోషము, క్షమించటము, ఆత్మ ఫలములు, ఇవన్నీ కూడా మన ఆత్మీయ జీవితానికి సిద్ధపాటు. మన ఆత్మీయ జీవితానికి సిద్ధపాటు. దేవుడు వస్తున్నాడు. ఎవరి కోసం వస్తున్నాడు ప్రభు? ఆయన మొదటి రాకల్లో వచ్చాడు. ఆయన ఎవరిని పిలవని వచ్చాడంటే మొదటి రాకల్లో, ఇదిగో నేను పాపుల్నే పిలవచ్చి తిని, నీతిమంతుల కోసం కాదు, నీతిమంతులను పిలవరాలేదు, నేను పాపుల్నే పిలవచ్చి తినని ఆయన అందరినీ కూడా పిలిచాడు. అందరికీ తన రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేశాడు. కానీ ఆయన రెండవ రాకల్లో ఎవరిని పిలుస్తున్నాడంటే ఆయన పరిశుద్ధులను పిలుస్తున్నాడు. పరిశుద్ధుల కోసం వస్తున్నాడు. మరి పరిశుద్ధుల కోసం వస్తున్న దేవుడు ఇంకా పాపంగా ఉంటే, ఇంకా లోకంగా ఉంటే, ఇంకా లోకానుసారమైన బ్రతుకులుంటే ఏది మనలో సిద్ధపాటు? ఏది మనలో సిద్ధపాటు? దేవుణ్ణి ఎదుర్కొనే సిద్ధపాటు ఏది? కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఎదుర్కొనే సిద్ధపాటు కావాలి. పౌలు గారు ఎలా సిద్ధపడ్డాడంటే, మరణం ముందు ఉన్నా గాని, మరణించబడతానన్న పరిస్థితులు ఉన్నా గాని సిద్ధపడ్డాడు. నేను బంధకాలకై కాదు, చనిపోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, సిద్ధముగా ఉన్నానని చెప్పాడంట. చనిపోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి, అయ్యా వెళ్ళొద్దు, దయచేసి వెళ్ళొద్దయ్యా, నువ్వు వెళ్ళొద్దయ్యా అని బ్రతిమలాడారు. అయినా కానీ పౌలు గారు ఏం చేశాడు? తెగించాడు. మరణానికైనా ఏం చేశాడు? తెగించాడు. ఈ ప్రవచనము, అగబు చెప్పినటువంటి ఆ ప్రవచనం అక్షరాలుగా నెరవేరింది. ఈ వచనాలన్నీ ఇక తీర్పు గురించి, ఆయన పట్టుకున్న దాని గురించి అవన్నీ రాయబడతా ఉంటాయి. దాదాపుగా 40 వచనం వరకు కూడా నిజంగానే ఆయన అక్కడికి వెళ్ళాడు, ఆ ప్రాంతానికి యెరూషలేముకి వెళ్ళాడు. మొదటిగా సహోదరులను కలుసుకున్నాడు. సహోదరులను కలుసుకొని వారిని కుశలం అడిగాడు. అన్యజనుల మధ్య ఆయన ఎలాగ పరిచర్య చేశాడు, ఎలాగ వారు ప్రభు వైపు త్రిప్పబడుతున్నారు, ఆ విషయాలన్నీ పంచుకున్నాడు. పంచుకున్న తర్వాత అక్కడున్న మరి సహోదరులయ్యా, నీ ద్వారా ఇక్కడ ప్రజలందరూ చాలా మరి వాళ్ళు నీ మీద పగగా ఉన్నారు, ఎందుకంటే నువ్వు యూద ఆచారములను త్రిప్పివేస్తున్నావని, యూదుల ఆచారాలు మోషే ఆచారాలు త్రిప్పివేస్తున్నావని, యేసు గురించి చెబుతున్నావని చాలా పగగా ఉన్నారు, నువ్వు వచ్చావనే సంగతి వారికి తెలుస్తుంది ఖచ్చితంగా అని కొన్ని విషయాలు చెప్పి ఒక మొక్కుబడిగా ఆయన శుద్ధి చేసుకోమన్నప్పుడు ఆయన ఖచ్చితంగా దాన్ని ఫాలో అయ్యాడు. ఆ సందర్భాన్ని బట్టి లోబడి శుద్ధి చేసుకుని దేవాలయములో 7వ దినం వరకు దేవాలయంలో ఉన్నాడంట. 7వ రోజు ఏంది? ఈ యొక్క యూదులకి విశ్రాంతి దినం, అదే శనివారము విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినమున యూదులందరూ ఎక్కడికి వస్తారు? సమాజ మందిరానికి వస్తారు. అక్కడ మరి 7 దినములుగా కనిపెట్టుకొని పౌలు గారు అదే సమాజ మందిరంలో ఉన్నాడు. ఆయన శుద్ధి చేసుకొని, ఎందుకంటే పౌలు గారిలో ఉన్న, ఎందుకు ఆ పని చేశాడంటే పౌలు గారిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, కొరింథీ మొదటి పత్రిక 9వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. యూదులను సంపాదించుకొనుటకు యూదులకు యూదుని వలె ఉంటిని. చాలు. ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రముకు లోబడిన వాడును కాకపోయాను, ధర్మశాస్త్రముకు లోబడిన వాని వలె ఉంటిని. అలాగా చేశాడు. 22వ వచనం చదివితే, బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనునైతిని, ఏ విధము చేతైనను కొందరిని రక్షింపవలనని అందరికీ అన్ని విధముల వాడినై ఉన్నాను. చూచారా, పౌలు గారిలో ఉన్నటువంటి ఒక అనుభవం ఏంటంటే అందరిని సంపాదించాలని అందరికీ అన్ని విధముల వాడైపోయాడంట. ఆ పరిస్థితిని బట్టి నడుచుకొని వారిని ఎలాగ దేవుని వైపు త్రిప్పాలి, అలాగ త్రిప్పటానికి అధ్యాయంలో కూడా ఒక శుద్ధి అనే ఆ క్రమాన్ని ఆయన కూడా ఆచరించి పాటించి చేసుకున్నాడు. శుద్ధి చేయబడి ఆ తర్వాత సమాజ మందిరంలో ఉంటే వెంటనే యూదులు చూచి, ఇదిగో ధర్మశాస్త్రాన్ని మోషేని దూషించేవాడు వీడే అని పట్టుకొని దేవుని బిడ్డలారా బంధించి ఇంకా చంపాలి చంపాలని ఇక ఆ ప్రాంతం అంతా యెరూషలేం అంతా గలిబిలిగా ఉందంట. యెరూషలేం అంతా ఎలా ఉంది చెప్పండి? గలిబిలిగా ఉంది. ఆ లోపల ఆ అధికారి వచ్చి వీడెవడని అడగ్గా ఈడే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని చెప్పి ఆ అధికారి దగ్గర కేకలు వేస్తున్నారంట. వీడిని చంపండి, వీడిని చంపండి, వీడిని చంపండి అని కేకలు వేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఆ ప్రవక్త ఏదైతే చెప్పాడో అలాగనే ఈ అధ్యాయములో అతన్ని బంధించారు, పట్టుకున్నారు, పట్టుకొని బంధించారు. ఎన్ని పరిస్థితులు ఉన్నా గానీ నువ్వు అతన్ని చంపండి చంపండి అని కేకలు వేస్తున్నా గానీ ఇవన్నీ తెలుసు పౌలు గారికి. అయినా గాని పరిచర్య కోసము, దేవుని సేవ కోసము ఆగలేదు, ఆయన కొనసాగాడు, వెళ్ళిపోయాడు. దేవుని బిడ్డలారా, కొన్ని ప్రాంతాల్లో మనకు ఇబ్బందిగా ఉంటది. అయినా కానీ మన ప్రాణం కోసము, మనం దేనికోసమో దాన్ని చూసుకుంటే దేవుని పని చేయలేము. ఎందుకంటే మనం ఈ లోక సంబంధులం కాదు. అలాగని మూర్ఖంగా అన్ని చేయాలని కాదు, అమాయకంగా చేయాలని కాదు. దేవుడు ప్రేరేపిస్తే, దేవుడు బలంగా మాట్లాడితే, దేవుడు తీసుకెళ్తే ఖచ్చితంగా వెళ్ళాలి, మనం దేవుని పని చేయాలి. అధ్యాయం మొత్తములో మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరలా ఈ అధ్యాయంలో మనకి ఏమర్థమవుతుందంటే, ఇక్కడ మొదటగా ఫిలిప్ అనే ఒక సువార్థికుడు మనకు కనపడుతున్నాడు. ఆయన ఇంట మొదటగా ప్రవేశించారు, ఆయన కుమార్తెలు ప్రవచించేవారు. ఆ తర్వాత అగబు అనే ఒక ప్రవక్త మనకు కనపడుతున్నాడు. ఆయన పౌలుకి ముందుగానే చెప్పాడు, నువ్వు వెళ్ళొద్దు యెరూషలేముకి, అక్కడ నీకు బంధకాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయని. అప్పుడు పౌలు గారు ఏమన్నాడు? నేను ప్రభువు కొరకు చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. అది ఒక సిద్ధపాటు జీవితం కలిగి ఒక క్రైస్తవుడుగా, అన్యులకు లేదు సిద్ధపాటు, క్రైస్తవుడుగా మనకుంది సిద్ధపాటు. మనం క్రీస్తు రాకను ఎదుర్కోవాలంటే సిద్ధపాటు కలిగే ఉండాలి. సిద్ధపాటు గలవారే క్రీస్తు రాకను ఎదుర్కొంటారు. కాబట్టి అన్ని విషయాల్లో సిద్ధపాటు కలిగి ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలను మన హృదయములో స్థిరపరచునుగాక. ఈ మాటల చేత ప్రభు మనలను బలపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. ఈ దినము కూడా 21వ అధ్యాయములో నుండి ఈ అపోస్తుల కార్యం గ్రంథము నుంచి మీరు మాట్లాడారు ప్రభువా. అందును బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నామయ్యా. ఈ మొదటి తారీఖున ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన కూడికలను 27వ రోజు ప్రభువా మీ పాద సన్నిధిలో కూడుకున్నామయ్యా. అయా, పౌలులో ఉన్న మరొక శ్రేష్టమైన అనుభవాన్ని నాయన ఈ దినం మేము నేర్చుకున్నామయ్యా. అయ్యా అయ్యా ఇదిగో నేను ప్రభు కోసం చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నానని నీ పని కొరకు ముందుకెళ్ళాడయ్యా. ఎన్నో శ్రమలు, ఎన్నో బంధకాలు ఆయనకున్నాయి. అవి ముందుగానే పిలుపులోనే ఆయనకు బంధకాల చేత నీవు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను నీకు చూపెదనను అయ్యా అని అతన్ని పిలిచి ఉన్నావు ప్రభువా. పౌలు గారిని ఏర్పాటు చేసుకున్నావయ్యా. ఈ రోజు నాయన సుఖమైన సేవ కోసం కాకుండా అయ్యా పరిస్థితులు ఎలా ఉన్నా నాయన, స్థితిగతులు ఎలా ఉన్నా అయ్యా నీ పని కొరకు మేము నమ్మకంగా వెళ్ళటానికి నీ కృప మాకు కలుగునుగాకయ్యా. అట్టి అభిషేకము కలుగునుగాక నాయన. ఇంతవరకు ఉన్న వాక్యాన్ని మా హృదయంలో మీరు స్థిరపరిచి అయ్యా వీడియో ద్వారా వీక్షించిన బిడ్డల జీవితాలు కూడా మీరు కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు పేరట దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సెలవు తీసుకుంటాం.